నేను అడుగుతున్నా అయ్యా, నీ మీసాల మీద ఒట్టేసి చెప్తున్నా, నేను వస్తా. మందులో గాని మారక ద్రవ్యాల నా రక్త నమూనాలు కావాలన్నా, నా ఎంట్రుకల నమూనాలు కావాలన్నా, ఇంకేమన్నా కావాలన్నా అన్ని తీసుకో, నువ్వు లెక్క పెట్టుకో, చూసుకో, పరీక్షలకు వద్దాం. ఏనాడన్నా మందు తాగినట్టు నా పుట్టినప్పటి నుంచి ఏనాడన్నా మందు ముట్టినట్టుంటే ఏ ఒట్టు అంటే గా ఒట్టు, ఏ జైలు అంటే గా జైలు, ఏ మారక ద్రవ్యాలంటే గా మారక ద్రవ్యాల గురించి పరీక్షలు చేసుకో. నేను ఒకటే సూటిగా నిన్ను అడుగుతున్నా, నువ్వు కేటీఆర్ ను పంపిస్తావా? నువ్వు తారీఖు పెట్టు, చౌరస్తా పెట్టు, నాది కేటీఆర్ రక్త నమూనాలు తీసుకుందాం. ఎవడు మందు తాగుతాడో, ఎవడు మారక ద్రవ్యాలు తీసుకుంటాడో నీ నాయకుడు అని చెప్పుకుంటున్నావు కదా, గా కేటీఆర్ ని చౌరస్తలకు పంపు, గా పోలీసు వాళ్ళని ఎక్సైజ్ వాళ్ళని పిలుద్దాం, నా రక్తం కేటీఆర్ రక్తం తీద్దాం, ఎవడు తాగుపోతావు ఎవడు తిరుగుపోతావు లెక్క తీద్దాం. నువ్వు ఒప్పుకోకపోతే ఇంకా నీకు మీసాలు ఉండడానికి వీలు, నీ మీసాలు కొరిగిస్తా నేను. మీసాలు పైకి తిప్పుకోవద్దు నాయన నరసింహారెడ్డి, ఈ సవాల్ ఒప్పుకోవాలి. ఏ చౌరస్తకైనా నేను వస్తా, ఏ ఎక్సైజ్ ఆఫీస్కైనా నేను వస్తా, నా రక్త నమూనాలు తీసుకోండి. మందు తాగినట్టుంటే గానీ మారక ద్రవ్యాలు వినియోగించినట్టుంటే నువ్వు వేసే ఏ శిక్షకైనా సిద్ధం, ఉరి శిక్షకైనా నేను సిద్ధం. నువ్వు కేటీఆర్ ను తీసుకొచ్చే ధైర్యం నీకుందా అని అడుగుతున్నా. ఒకవేళ కేటీఆర్ ను లేకపోతే, ఒకవేళ కేటీఆర్ ని రక్త పరీక్షలకు తీసుకురాకపోతే ఇక నువ్వు మీసాలు పైకి దువ్వుకోవద్దు, మీసాలు కిందికే తిప్పుకోవాలని చెప్పి నాయ నరసింహారెడ్డికి నేను సవాలు విసురుతున్నా. చేసే పాపాలన్నీ మీవి, చేసే వ్యవహారాలన్నీ మీవి, చెప్పేటి శ్రీరంగ నీతులు దూరేటిదేందో అన్నట్టు ఇవాళ కేటీఆర్ కు పోవటం కథలు చెప్తుంది ప్రజలకు. కాబట్టి.